ఎడారిలో సెలయేళ్ళు నవంబర్ ముప్పైవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు సుందరం నీ నిమిత్తము నీవు వాటిని వెదుకుచున్నావా వెదుకవద్దు నేను సర్వ శరీరం మీదకి కీడు రప్పించుచున్నాను అయితే నీవు వెళ్ళు స్థలములన్నిటిలో దోపుడు సొమ్ము దొరికినట్టుగా నీ ప్రాణమును నీకిచ్చుచున్నాను ఇర్మియా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఐదవ వచనము ఇది కష్ట సమయాల్లో ఊరటనిచ్చే వాగ్దానం విపరీతమైన ఒత్తిడులకు లోనయ్యే సమయంలో ప్రాణాధారమైన వాగ్దానం దోపుడు సొమ్ము దొరికినట్టుగా దొరికే ప్రాణం కఠినంగా మారిపోతున్న ఈ రోజుల్లో అంత్య దినాల్లో శ్రమ దినాల్లో ఈ వాగ్దానం మనకు ఆదరణనిస్తుంది దోపుడు సొమ్ము దొరికినట్టుగా ప్రాణం దొరకడం అంటే ఏమిటి అంటే నాశనకర్త కోరల్లో నుండి లాగేసుకున్న ప్రాణం అన్నమాట సింహం నోటిలో నుంచి దావిద్దు గొర్రె పిల్లను లాగేసుకుంటున్నట్టన్నమాట యుద్ధ ధ్వని బొత్తిగా ఆగిపోతుందని కాదు యుద్ధ యుద్ధరంగంలో మనకు ఒక ఉన్నత స్థలం తుఫానులో ఒక చిన్న సంరక్షణ శత్రు దేశంలో ఒక కోట అస్తమానము మనపై పీడనాలన్న మన ప్రాణం మాత్రం నిలిచి ఉండడం పౌలు జీవితం మీద విరక్తి కలిగేటంతక బాధలు పొందిన బాగుపడ్డాడు ముళ్ళు ఇంకా ఉన్నప్పటికీ క్రీస్తు శక్తి అతనిలో ఉండి క్రీస్తు కృప అతనికి సరిపోయింది దేవా దూపుడు సొమ్ము దొరికినట్టుగా నా ప్రాణాన్ని ఇవ్వు కష్ట సమయాల్లో నేను విజయవంతంగా నిలబడేలా సహాయం చెయ్యి ఆపదల నుండి విడుదల కోసం ప్రార్థిస్తూ ఉంటాము ఇలా జరుగుతుందని నమ్ముతాం కూడా కానీ ఆపదలున్నప్పటికీ మనలను దేవుడు దేనికి ఉద్దేశించాడు అలా కావాలని ప్రార్థించము ఆపదలు ఎంతకాలం నిలిచి ఉంటే అంతకాలం వాటి మధ్య మనం ఉంటూ దేవుడు మనకు ఆశ్రయంగా ఉన్నాడన్న నిశ్చయితను కలిగి ఉండాలి నలభై పగళ్ళు రాత్రుళ్ళు యేసు ప్రభువు సైతానుతో అడవిలో ఉన్నాడు అలాంటి ప్రత్యేకమైన శోధన సమయంలో ఆయనకున్న మానవ ప్రవృత్తి ఆకలి మూలంగా ఇంకా నీరసమైపోయింది అగ్నిగుండం ఎడంతల ఎక్కువ వేడితో మండింది కానీ హిబ్బిని యువకులు ముగ్గురు కొంతసేపు ఆ మంటల్లో ఉన్నారు ఆ రాత్రి దానియుడు సింహాల మధ్య కూర్చున్నాడు ఆ గుంటల నుండి అతన్ని బయటకు తీసినప్పుడు అతని శరీరంపై ఏ గాయము లేదు ఎందుకంటే తమ దీవుని మీద అతడు నమ్మకం ఉంచాడు వీళ్ళంతా శత్రువుల మధ్యనే నివాసం ఉన్నారు అయినా వాళ్ళు దీవుని సన్నిధిలో ఉన్నారు దేవుడు మేము దివించుగాక ఆమె ఆమె